Rayadurgam పట్టణంలోని ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డుల సరిహద్దులో ఉన్న ఓ విద్యుత్ స్తంభం ప్రమాదకరంగా మారింది. పోల్ పైభాగంలో విరిగి రెండు ముక్కలై వైర్లు సపోర్టుతో వేలాడుతోంది. వర్షాలు, ఈదురుగాలులు వస్తే వైర్లు ఒకటికొకటి తగిలి నిప్పురవ్వలు పడుతున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బుధవారం పలువురు కాలనీవాసులు మాట్లాడుతూ విద్యుత్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. వైర్లు తెగిపడి ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని మండిపడ్డారు. ఇప్పటికైనా స్పందించి పోల్ మార్చాలని విజ్ఞప్తి చేశారు. ఏఈ బాలకృష్ణ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లగా అక్కడ సమస్య ఉందని, కొత్త పోల్ ఏర్పాటు చేయాలంటే అక్కడికి పోల్ తీసుకెళ్లలేని పరిస్థితి ఉందన్నారు. అలాగే ఎక్స్టెన్షన్ బిగించి ఇవ్వాలంటే కూడా అక్కడ పెద్ద వేప చెట్టు కొమ్మలు తగులుతాయని, ఆ చెట్టు కొమ్మలు తొలగించాలంటే ఇంటి మీద పడే అవకాశం ఉండడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయని వివరించారు. అయినప్పటికీ క్షేత్రస్థాయిలో మరోసారి పరిశీలించి తగిన పరిష్కార చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
సార్, ఇది పోలు డ్యామేజ్ అయింది. గతంలో ఐదు సంవత్సరాల క్రితం నుంచి కంప్లైంట్ చేసినాము. అప్పుడు విద్యుత్ అధికారులు వచ్చి దానికి ఒక ఆంగ్లర్ తెచ్చిపెట్టి అక్కడ పోయేసినారు, వచ్చి చేస్తామని. అప్పటి నుంచి చేయలేదు. మాకు వర్షాకాలము గాలికాలం వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అక్కడ చెట్లు కొమ్మలు అడ్డం వస్తాయి, ఒకటి ఒకటి వైర్ తగులుకొని స్పార్క్ అయ్యి నిప్పు రవ్వలు వస్తున్నాయి. ఎప్పుడు ఏం జరుగు ప్రమాదం జరుగుతుందో తెలీదు.
గాలికి వైర్లు కూడా కరెంట్
దయచేసి ఇది ఉన్నతాధికారులు దీన్ని చూసి త్వరగా సరిచేయాలని
మనవిగా కోరుకుంటున్నాం
కోరుకుంటున్నాం.
కంప్లైంట్ ఇచ్చినారా మీరు?
ఇచ్చినాం సార్ ఇంతకుముందు.
సార్.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఏ వచ్చినారు సార్, ఆంగ్లర్ తెచ్చినారు, ఆ రేపు వచ్చి చేస్తామన్నారు. అది ఆంగ్లర్ ఇక్కడే పెట్టేసి పోయినారు సార్, మళ్ళీ రాలేదు.
అది కట్ అయ్యి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఒక ఐదు సంవత్సరాల పైన అయింది సార్.
ఎనిమిదేళ్ళు అవుతుంది సార్ అది.
అప్పటి నుంచి అలాగే ఉంది.
అప్పటి నుంచి అలాగే ఉంది సార్. ఒక ఐదు సంవత్సరాల క్రితం కంప్లైంట్ ఇచ్చింటిమి.
అంటే చెప్తాను నాకు
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వచ్చి వాళ్ళు చూసి చేస్తామని ఒక ఆంగ్లర్ దానికి పైన జుట్టుకి ఒక ఆంగ్లర్ తెచ్చి పెట్టి రేపు వస్తామని చెప్పినారు. మళ్ళీ అప్పటి నుంచి రాలేదు సార్.
ఐదు సంవత్సరాలు అంటే మేము అప్లికేషన్లు ఇచ్చి ఇచ్చి చాలా ఇది సార్. చెప్పినా కూడా ఇప్పుడు ఆంగ్ల తెచ్చిపెట్టి పోయేసారు కానీ మళ్ళీ రాలేదు వాళ్ళు. ఇది గాలి వస్తే గిన కరెంటు అత్త ఇది అవన్నీ పడుతుంటాయి. దయచేసి విద్యుత్ అధికారులకి మనవి, ఇది ఒకటి చేయండి సార్. ఇది కట్ అయిపోతే గిన ఏమన్నా అయితే ప్రమాదాలు ఎవరు సార్ బాధ్యత, మీరే సర్వం తీసుకొని ఇది చేయండి సార్ అని చెప్తున్నాను sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.